హుహు.
టాపిక్.
ఓకే.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ బుడమేరు గేట్లు ఏడ ఉంటే బుడమేరు అంటే గేట్లు అంటేనే తెలియదు అని మాట్లాడుతున్నారు.
హ్మ్. అవును. హ్మ్.
అతను మాట్లాడింది ఏంటి?
హ్మ్.
వెలగలేరు రెగ్యులేటర్కి దాన్నే బుడమేరు గేట్లు అని అంటారు.
వెలగలేరు అంతే. అవును.
ఏదైనా ఇప్పుడు ఒక దాన్ని పిలిస్తే ఒకళ్ళకి చంటి బొంటి, ఇప్పుడు పేర్ని నాని, అసలు పేరేంటి?
హ్మ్. హ్మ్. హ్మ్.
పేర్ని వెంకటేశ్వరరావు, లేకపోతే కనుక కొడాలి నాని, ఆ కొడాలి వెంకటేశ్వరరావు నాని, ఇట్లాగ పేరు వేరుగా ఉంటుంది, పిలిచేది వేరుగా ఉంటుంది.
హ్మ్. వెంక అవును. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
వెలగలేరు రెగ్యులేటర్ ఏంటది?
హ్మ్.
బుడమేరుకి సంబంధించిన ఇది, దాన్ని బుడమేరు గేట్లని అంటారు.
అవును. హ్మ్. అదే. అవును.
అదే ముక్క లోకల్ సిటీ ఎడిషన్లో ఈనాడులోనే వచ్చింది.
హ్మ్. అంతే. హ్మ్.
దాన్ని అక్కడే గేట్లు ఎక్కడ ఉంటాయి అనే వెటకారాన్ని.
హ్మ్.
అంటే ఇదేంటంటే సోషల్ మీడియా యుగంలో ఒక టెన్ సెకండ్స్ సెటైర్ కావాలి అంతే.
హ్మ్.
మన నాయకుడు హీరో అని చెప్పడానికి, ఎదురోడు వెధవ అని చెప్పడానికి ఓ సెటైర్ కావాలి.
హ్మ్. హ్మ్.
ఆ సెటైర్ ఈయనే ఇచ్చేస్తారు.
అవును. హ్మ్.
ఇప్పుడు ఆ టాపిక్ వైరల్ చేయగలిగారా లేదా?
అదే కదా! హ్మ్.
నెంబర్ వన్.
అవును.
రెండోది, ఇప్పుడు ఏదైతే లోపల పార్ట్లకు కూడా నీళ్లు అందట్లేదు, ఇది ఇవన్నీ అందట్లేదు, ముందోళ్ళ వరకే అందుతున్నాయి.
హ్మ్. అవును. సహాయం. హ్మ్.
అది కూడా జనం తెచ్చిస్తేనే అందిని. తర్వాత ప్రభుత్వం ఉంది, చంద్రబాబు గారు ఉన్నాక ఇన్వాల్వ్ అయింది.
అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇందులో డైవర్ట్ అవ్వాల్సినటువంటి పాయింట్ ఏంటి?
హ్మ్.
లోపలికి అందకపోవడానికి కారణం అధికారులు, బయట వాళ్ళకి అందుతున్న దానికి కారణం చంద్రబాబు.
అది. అవును. హుహు. హ్మ్.
చంద్రబాబు సమర్థత కారణంగా ముప్పై శాతం మంది తినగలిగారు.
అది. అవును.
డెబ్బై శాతం మంది అందకపోవడానికి కారణం జగన్మోహన్ రెడ్డి అభిమానులైనటువంటి అధికారులు చెడ్డోళ్ళు, వాళ్ళు పరిపాలన.
హ్మ్. అదా? హ్మ్.